ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది ఆదికాండము గ్రంథము 40వ అధ్యాయము ధ్యానము. ఈ అధ్యాయములో 23 వచనాలున్నాయి. ఈ 23 వచనాలలో 4 భాగాలు. మొదటి వచనము నుండి 8వ వచనము వరకు ఉన్న వాక్య భాగంలో ఫరో యొక్క ఇరువురు సేవకులు, భక్ష్యకారుడు, పానదాయకుడు, వీరిద్దరి యొక్క ఉద్యోగాలపై వచ్చిన అభియోగాలను బట్టి వారు రాజ సంరక్షక సేనాధిపతి యొక్క సంరక్షణకు, చెరసాలకు, రాజు ఖైదీలు ఉండేటువంటి చోటుకు, అనగా యోసేపు ఖైదీగా ఉన్న స్థలానికి పంపించబడ్డారు. అచ్చట వారిద్దరూ విడివిడిగా ఒక్కొక్కరు వారు కలలను వారు పొందారు. వారికి వచ్చిన కలల యొక్క భావం తెలియక వారు విచారంగా ఉన్నారు. యోసేపు వారితో మాట్లాడుతున్నాడు. ఇది మొదటి 8 వచనాల్లో. 9వ వచనం నుండి 15వ వచనం వరకు ఉన్న భాగంలో పానదాయకుల అధిపతికి వచ్చినటువంటి కల, దాని వివరణ ఉన్నది. 16వ వచనం నుండి 19వ వచనం వరకు ఉన్న భాగంలో భక్ష్యకారుల అధిపతికి వచ్చినటువంటి కల, దాని భావాన్ని యోసేపు చెప్పటం ఉన్నది. 20వ వచనం నుండి 23వ వచనం వరకు ఉన్న భాగంలో ఫరో జన్మదినాన పానదాయకుని యొక్క ఉద్యోగం తిరిగి ఇవ్వబడటం, భక్ష్యకారుడు చంపబడటం, వేలాడదీయబడటం ఏ విధంగా సంభవించిందో తెలియజేస్తూ, పానదాయకుడు యోసేపును జ్ఞాపకము చేసుకొనక మరిచిపోయినటువంటి దానితో ఈ అధ్యాయం ముగుస్తుంది. ఈ నాలుగు భాగాలు కలిపి 40వ అధ్యాయం. 40వ అధ్యాయము వచనాన్ని ధ్యానం చేద్దాం. మొదటి వచనం, అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును తమ ప్రభువైన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి. గమనించండి, ఈ ఇరువురు కూడాను ఫరోకు చాలా ప్రాముఖ్యమైనటువంటి వారు. ఒకడు కప్ బేరర్, రెండవ వ్యక్తి అతని యొక్క ఆహారాన్ని పరీక్షించేటువంటి వ్యక్తి, ఇతడు బేకర్. అంటే అతను ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు మొట్టమొదట అతను టేస్ట్ చేస్తే కానీ ఫరో ముట్టుకోడు. ఎందుకంటే ఎక్కడైనా విషం కలపబడితే ప్రమాదం జరుగుతుంది. అందుకనే పెద్ద పదవులలో ఉన్న వారికి ఇట్లాంటి అమరిక ఉంటుంది. కనుక ప్రెసిడెంట్స్ స్థాయిలో ఉన్నవారికి ఫుడ్ పాయిజనింగ్ కలగకుండా ఈ భక్ష్యకారులు ఉంటారు. ప్రతి దేశంలో కూడా ఇది ఆనవాయితీనే. అతడు తాగే ముందు అతని కంటే ముందు మరొకడు త్రాగి దానిని చూస్తాడు, ఏమైనా విషం కలపబడిందా ఏమిటి అనేది పరీక్షించటం కోసం. అట్లాంటి ఇద్దరూ కూడా అతని వ్యక్తిగత భద్రత కొరకు నియమించబడినటువంటి వాళ్ళే. కనుక వాళ్ళ బాధ్యత చాలా ఎక్కువ. ఇద్దరూ తప్పు చేశారు అని రాసి, ఇద్దరు తప్పు చేశారు అన్నప్పుడు ఎక్కడ ప్రాబ్లం వచ్చింది. నేను అనుకుంటాను ఫరోకి హెల్త్ ప్రాబ్లం, ఫుడ్ పాయిజనింగ్ అయ్యుండొచ్చు. ప్రాణాపాయం కలగకపోయినా వారిద్దరి మీద సస్పీషియస్గా వాళ్ళను గుర్తించి వారిని తెచ్చి చెరసాలలో వేశారు. విచారణ జరగాలి. ఆ విచారణకి కొంతకాలం పడుతుంది కదా. ఆ విచారణ కాలంలో వీళ్ళని రిమాండ్లోనికి తీసుకున్నారని అర్థం. వీరిని బందీలుగా తీసుకుని రాజఖైదీలు ఉండేటువంటి చెరసాలకు పంపించారు. అదే స్థలంలో యోసేపు గారు ఉన్నాడు. వారిద్దరూ తప్పు చేశారు కనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియు అయిన ఇద్దరు ఉద్యోగుల మీద కోపపడి వారిని చెరసాల్లో ఉంచబడుటకై రాజసంరక్షక సేనాధిపతికి అప్పగించెను. అది యోసేపు బంధింపబడిన స్థలం.
ఈ సేనాధిపతి వారిద్దరిని తీసుకొచ్చి యోసేపు వశం చేశారు. ఇది రిమాండ్ పీరియడే కనుక వారికి కొంత హక్కులు ఉంటాయి, వారికి పరిచారం చేయటానికి యోసేపుకి అప్పగించారు. రిమాండ్ పీరియడ్ ఉంటుంది. సాధారణంగా 14 దినాలు రిమాండ్కి పంపటం అనేది ఇండియన్ పీనల్ కోడ్లో మనకు కనిపిస్తుంది. ఈ రిమాండ్ పీరియడ్లో, ఎంక్వైరీ పీరియడ్లో వీళ్ళు ఉన్నారు. వీరు ఈ చెరసాలలో ఉన్నప్పుడు వారిద్దరూ కూడాను ఒక్క రాత్రే ఇద్దరు కలలు కన్నారు. ఇద్దరికి విడివిడిగా కలలు, రెండు కలలు, అతడొకడు ఇతడొకటి. వారు వాటి భావాలను ఎరుగక చింతాక్రాంతులుగా ఉన్నారు. తెల్లవారింది. యోసేపు వారి యొద్దకు వచ్చి వారిని చూచాడు. ఎందుకంటే పరిచారకుడు ఉన్నాడు కదా, ఆ కారణం చేత యోసేపు వచ్చి వారిని చూచి ఉన్నప్పుడు చింతాక్రాంతులుగా కనిపించారు. యోసేపు వారితో మాట్లాడుతూ, ఎందుచేత నేడు మీ ముఖములు చిన్నబోయి ఉన్నవి అని అడిగాడు. తన యజమానుని ఇంట తనతో కావలి ఉన్నందున తన ఫరో ఉద్యోగులిద్దరిని కూడా ప్రశ్నిస్తున్నాడు. అందుకు వారు, మేము కలలు కంటిమి, వాటి భావము చెప్పుగలవారు ఎవరు లేరని అతనితో అనగా, యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా, ఆధీనమే కదా అంటే ఆధీనం కాదా అని ప్రశ్నించినట్టే ఎదురు తిరిగి, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పండి అన్నాడు. కలల యొక్క భావాన్ని తెలిపేటువంటి వాడు దేవుడు. దానియేలు కూడాను నెబుకద్నెజరుతో మాట్లాడుతున్నప్పుడు పరలోకమందున్నటువంటి దేవుడు కలల యొక్క భావమును తెలియచేయగలిగిన శక్తి కలిగిన వాడని చెప్పాడు. అవును, కాబట్టి వీరిద్దరూ కూడాను యోసేపుకి కలలను వివరిస్తున్నారు. 9వ వచనం. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షావళి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షావళికి 3 తీగలుండెను, అది చిగురించినట్లుగా ఉండెను, అది పువ్వులు కాసి వికసించెను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను, మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను, ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకుని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చాను అని తన కలను అతనికి వివరించి చెప్పాడు. కలల భావాన్ని చెప్పటం దేవుని ఆత్మకు సాధ్యం. కనుక ఈ కలల భావం ఎవరు ఆత్మ శక్తి చేత నిండి ఉంటారో వారు చెప్పగలుగుతారు. యోసేపునకు దేవుడు ఆ ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చాడు.
కనుక మీరు గమనించాలి, యోసేపుకు ఇవ్వబడిన జ్ఞానం అతని భవిష్యత్తుకు పునాది వేయబడుతోంది. గుర్తించండి, దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చేటువంటి టాలెంట్స్, ఒక వ్యక్తికి ఇచ్చేటువంటి రైట్ అండ్ ప్రాపర్ ఎడ్యుకేషన్ అతని యొక్క ఫ్యూచర్కి అది ఉపయోగపడేదై ఉంటుంది. నేను సేవ చేస్తున్నాను 30 సంవత్సరాలుగా. నా సేవా విధానములో నాకు అవసరమైన అనేక లక్షణాలు నేను సేవకు రాక మునిపే దేవుడు నాకు నేర్పించినవి. కనుక నా యాటిట్యూడ్, నా యాక్టివిటీ, నా స్టైల్ ఆఫ్ వర్క్, నాకున్నటువంటి స్కిల్స్ అన్నీ డెవలప్ చేసిన తర్వాతే దేవుడు నన్ను సేవలోకి తీసుకొచ్చాడు. ఆ స్కిల్స్ అన్నీ కూడా సేవలో ఉపయోగపడుతున్నాయి ఇప్పుడు. అదేవిధంగా యోసేపునకు దేవుడిచ్చినటువంటి కలల భావము వివరించే ఆ గొప్ప నాలెడ్జ్ ఉంది చూశారో, అది అతని భవిష్యత్తుకు పునాది కాబోతోంది. ఇక్కడ ఈ పానదాయకుడు చెప్పినటువంటి కలలో ద్రాక్షావళి ఉంది, దానికి 3 తీగలు ఉన్నాయి. 3 తీగలు 3 దినాలకు పోలిక. ఇంకా 3 దినాలకు నీవు తిరిగి మరలా ఫరోకు ఈ ద్రాక్ష గిన్నె అందించబోతున్నావు. ఇది దాని అర్థం. ద్రాక్షలు నీవే పిండావు, నీవే దానిని గిన్నెలో తీసావు, నువ్వు తీసుకెళ్ళి మళ్ళీ ఇస్తున్నావు అంటే you are restored, your job restored back. నీ ఉద్యోగం తిరిగి నీకు వచ్చేస్తుంది అని దీని అర్థంగా కనిపిస్తుందని చెప్పాడు. ఇంకా 3 దినంలాగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరల ఇప్పిస్తాడు. నీవు అతనికి పానదాయకుడు ఉన్న మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అందిస్తావు. కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించు. చెరసాలను ఇల్లుగా మాట్లాడుతున్నాడు యోసేపు. నేను అన్యాయంగా వచ్చాను ఇక్కడికి, కనుక నన్ను ఇంటిలో నుంచి వెలుపటికి రప్పించు. అప్పటికే 28 సంవత్సరాలు. 17వ ఏట ఇష్మాయేలీలకు అమ్మబడి ఫోతీఫరు ఐగుప్తులో అతను కొనుక్కునే వరకు వారి చేతుల్లో ఉండి, ఆ తర్వాత ఫోతీఫరు ఇంట్లో కొంతకాలం ఉన్నాడు. ఎంతకాలం ఉన్నాడనేది మనకు ఇది మితంగా వ్రాయలేదు. కానీ ఇక్కడ ఇతని వయస్సు 28 ఏళ్ళని మనం లెక్కించుకోవచ్చు. ఎందుకంటే 2 ఏళ్ల తర్వాత ఫరోకి కలలు వచ్చాయి.
41వ అధ్యాయము మొదటి వచనంలోనే ఈ ఇన్సిడెంట్ జరిగిన 2 ఏళ్ల తర్వాత అన్నాడు. కాబట్టి ఇది 28 ఏళ్ల వయస్సు అతనికి ఉన్నప్పుడు ఇంచుమించుగా జరిగిన సంఘటన అయి ఉండాలి. కనుక నీకు క్షేమం తప్పక కలుగుతుంది. నీ క్షేమం కలిగిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకుని నా గురించి ఫరోతో మాట్లాడు. ఎందుకంటే నువ్వు ఫరోకి అతి సమీపస్తుడమైన ఉద్యోగివి. You have every chance to speak with Pharaoh about me. నా గురించి ఫరోతో చెప్పడానికి నీవు సమీపంగా ఉండే నీకు మాత్రం చాలా చక్కటి అవకాశం ఉంటుంది కనుక నువ్వు నన్ను మర్చిపోబాకయ్యా అని బతిమలాడుకున్నాడు. గమనిస్తున్నారా? నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలించబడ్డాను, అది నిశ్చయము, మరియు చెరసాల్లో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీ చెయ్యలేదు అని చెప్పి తన నిర్దోషత్వాన్ని గురించి చెప్పుకున్నాడు. నిర్దోషే, కానీ చెరసాల్లో ఉన్నాడు. తప్పు చేయలేదు, చెరసాల్లో ఉన్నాడు. తప్పు చేయలేదు, అమ్మబడ్డాడు. తప్పు చేయలేదు, శోధించబడ్డాడు. శిక్ష అనుభవిస్తున్నాడు. సంకెళ్ళు బాధించాయి, బంధించబడ్డాడు, స్వేచ్ఛ లేని వాడుగా ఉన్నాడు. పరిశుద్ధుడే, నీతిమంతుడే, న్యాయవంతుడే. కాబట్టి అతనికి అన్యాయం జరిగింది అనాలా మనం? లేదు. అతనికి అన్యాయం జరిగిన పరిస్థితుల మధ్యలో వెళుతున్నప్పుడు ఓర్పుతో, ఓపికతో దేవునిపై ఆధారపడి జీవించిన కాలంలో దేవుడు అతన్ని ఎలా హెచ్చించాడో మీరు చూడండి. దేవుని ప్రణాళికలు మనం అర్థం చేసుకుంటే మనకు సంభవించిన ఏ కీడును గురించి మనం ఎన్నడూ భయపడం. అది జరగటం వల్ల మరింత మేలు వెనక దాచి ఉంచాడని మనకు అర్థమవుతుంది. ఈ పానదాయకుణ్ణి జ్ఞాపకముంచుకొని బ్రతిమలాడాడు. జ్ఞాపకముంచుకోగలుగుతాడా? అతడు మర్చిపోయాడు. ఇక రెండవ వాని కల 16 వచనం, అతడు తెలిపిన భావం మంచిది అని భక్ష్యకారుల అధిపతికి అనిపించింది. ఎందుకంటే నీ గిన్నెని తిరిగి నీ చేతికి వస్తుంది, నువ్వు ఫరోకి ద్రాక్షారసం అందిస్తావు, నీ ఉద్యోగం నీకు తిరిగి వస్తుంది అని చెప్పాడు కనుక నాకు కూడా అట్లాంటి రిజల్టే ఉంటుందేమో అని ఆశతో తన కలను కూడా అతను వివరిస్తున్నాడు. నేనును కలగంటిని, ఇదిగో తెల్లని పిండి వంటలు గల 3 గంపలు నా తల మీద ఉన్నవి. మీది గంపలో ఫరో నిమిత్తం సమస్త పిండి వంటలు ఉన్నవి. పక్షులు నా తల మీద ఉన్న ఆ గంపలో నుండి వాటిని తీసుకుని తింటున్నాయి. 3 గంపలు, ఒక గంపలో తిండి బండారములు, తినుబండారములు, పిండి వంటలు ఉన్నాయి. ఆ గంపలో నుంచి పక్షులు తీసుకుని వెళ్ళిపోతున్నాయి. అందుకు యోసేపు భావాన్ని చెబుతున్నాడు. ఈ 3 గంపలు 3 దినాలు, ఇంకా 3 దినాల్లోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి మ్రాను మీద నిన్ను వేలాడదీస్తాడు. అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసాన్ని తినేస్తాయని ఉత్తరవిచ్చాడు.
చూడండి, భక్షకారుణ్ణి ఉరిదీస్తారని, పక్షులు వచ్చి అతని మాంసాన్ని తినేస్తాయని, అతనికి వ్యతిరేకమైనటువంటి ఒక చర్య జరగబోతోందని చెప్పాడు. 3 దినాలు అయిపోయాయి. 20 వచనం. మూడవ దినం ఆ విచిత్రంగా ఫరో యొక్క జన్మదినం అయింది. ఫరో జన్మదినం రోజున సేవకులందరికీ విందు చేయించాడు ఫరో. వారి మధ్యలో ఒక అద్భుతం జరిగింది. ఏమిటంటే పానదాయకుని ఉద్యోగం అతనిని ఘనపరిచి మరలా తిరిగి అతనికి ఇప్పించాడు. ఎంక్వైరీ పూర్తయింది. ఎంక్వైరీలో పానదాయకుని తప్పు లేదని తేలింది. అతని ఉద్యోగం అతనికి ఇప్పించాడు. ఎంక్వైరీ పూర్తయింది. భక్ష్యకారునిలో తప్పుందని తేలింది. అతని ఉరి తీయించి చంపించాడు. చూడండి, కలలు వచ్చాయి. అది దేవుడిచ్చిన కలలే. వారి భవిష్యత్తు వారికి కలల రూపంలో తెలియచేయబడింది. వాటి అర్థాన్ని యోసేపు చెప్పాడు. అయితే యోసేపు ఒక మానవునిగా పానదాయకుని బ్రతిమాలుకున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకో అని. కానీ దేవుడు ఎందుకు ఈ అధ్యాయం రాయించి ఉంచాడంటే మనుష్యుల వలన కాదు, మనుషులు జ్ఞాపకం చేసుకున్నట్టు వలన కానే కాదు, దేవుడు సంకల్పించినందున జరగాలి ఏది జరిగినా. కనుక మనుషులను ఆశ్రయించటం, రాజులను ఆశ్రయించటం వ్యర్థం అని చెప్పాడు 108వ సంకీర్తనలో. బైబిల్కి సెంటర్ వర్స్ అదే. బైబిల్లో ఇటన్ని వచనాలు అటన్ని వచనాలు, మధ్య వచనం ఏంటో తెలుసా? నరులను ఆశ్రయించటం కంటే, రాజులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించుట నరునికి మేలు. కనుక పానదాయకుని ఆశ్రయించినంత మాత్రాన విషయం ఏమీ సంభవించలేదు, అతడు మరిచిపోయాడు. 23వ వచనం, చివరి వచనం, అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతనిని మర్చిపోయాడు. అన్ఫార్చునేట్. మేలు పొందాడు కానీ మరిచిపోయాడు. మరి దేవుడు మర్చిపోయాడా యోసేపుని? మర్చిపోలా. 2 ఏండ్లైన తర్వాత తన కాలము, తను అనుమతించిన కాలము వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా దేవుడు? ఫరోకి మరలా కలలను తెలియజేస్తున్నాడు. In his time, in his time God will do his will. ఆయన సమయంలో దేవుడు తన కార్యాన్ని చేస్తాడు. యోహాను సువార్త 2వ అధ్యాయంలో మరియ తల్లితో యేసు ప్రభు చెప్పిన మాట, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదు, నా సమయం ఇంకనూ రాలేదన్నాడు. అవును, ప్రభువు తన సమయం చొప్పున తన కార్యాలు జరిగిస్తాడు.
కనుక 40వ అధ్యాయం మనకు తెలియచేస్తుంది ఏమిటంటే, మనుషుల సహాయము వ్యర్థము, యెహోవాయే తన పనిని తాను నిర్వర్తిస్తాడు. ఇది మనం నేర్చుకోవాల్సిన పాఠం. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ 40 దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైండును కాక. ఆమేన్.